Heroine lavanya tripathi mega కోడలు అయినప్పటి నుండి ఆమె మీద మెగా ఫ్యాన్స్ ఫోకస్ ఎక్కువైంది. రీసెంట్ గా ఈ మెగా కోడలు తన భర్త వరుణ్ తేజ్ తో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లిరాగా దానికి సంబంధించిన పిక్స్ కూడా నెట్టింట వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆ పిక్స్ లో లావణ్య కొంచెం కొత్తగా కనిపించడంతో ఆమె ప్రెగ్నెంట్ అయిందని సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. నిజానికి హీరోయిన్ లావణ్య ఎప్పుడు శారీ కట్టుకున్నా తన చీర కొంగును కిందకు చేతి మీద వదిలేసి ఫోటోలకు పోజులిచ్చేది. అలాంటిది మొన్న తిరుపతి దర్శనానికి వెళ్లినప్పుడు మాత్రం ఆమె తన చీర కొంగును కప్పుకుని పొట్ట మీద చేతులు అడ్డుపెట్టుకుని కనిపించింది. దీంతో లావణ్య ప్రెగ్నెంట్ అయ్యుంటుందని, అందుకే ఆమె అలా తన చీర కొంగును అడ్డుపెట్టుకుందని సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. దీనికి తోడు ఆమె ఈ రోజు తన ఇన్స్టా స్టోరీలో పచ్చి మామిడికాయల చెట్టును స్టేటస్ గా పెట్టుకుంది. అంతేకాదు, ఈ మధ్య ఏ ఫోటో దిగినా పొట్టకు చేతులు అడ్డుపెట్టుకునే దిగుతుంది. ఇలా లావణ్య చేష్టలు చూస్తుంటే ఖచ్చితంగా నెట్టింట వచ్చిన వార్తలు నిజమేనని డౌట్ వస్తుంది. ప్రస్తుతం లావణ్య ఏ సినిమాలు చేయటం లేదు. ఇక లావణ్య వరుణ్ కి మ్యారేజ్ అయి 9 నెలలు కావస్తుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.